దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాడి కడుపులో నుండి జీవజల నదుల పారునని బిగ్గరగా చెప్పెను. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. 48. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినను చనిపోయిరి. కానీ ఇదిగో 50వ వచనం, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకములో నుండి దిగి వచ్చిన ఆహారము ఇదే, అనగా నేనే అని చెప్తున్నాడు. పరలోకములో నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకై నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. యూదులు ఈయనను తన శరీరము ఎలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. ఒకనితోనొకడు.